క్రీస్తు నామములో శుభములు ప్రియులారా, దేవుని బిడ్డలారా. పునీత అంతోని వారి యొక్క అద్భుతాలు ఇప్పటికీ చాలా మనం వింటూనే ఉన్నాము. అచంచలమైన విశ్వాసాన్ని పెంచుకుంటున్నాము ప్రియులారా. మరి అద్భుతాలు జరిగినటువంటి కుటుంబాలలో వారి విశ్వాసం ఎంత ఉంది, ఎంతవరకు పునీత అంతోని వారిని వారు అర్థిస్తున్నారు, ఎంత విశ్వాసంతో కోరుతున్నారు, ఇవన్నీ గమనిస్తున్నాము ప్రియులారా. తల్లి శ్రీసభ చెప్పినట్లుగా పునీతుల సంబంధ ప్రయోజనాన్ని మనము విశ్వసిస్తున్నాము. కావున అంతోని వారు చేస్తున్న అద్భుతాల్ని మీ ముందు ఉంచుతూ ఉన్నాను. ఈరోజు తప్పిపోయిన పడవ దొరకటం ఒక అద్భుతంగా మీ ముందు ఉంచుతున్నాను. పోర్చుగల్ దేశంలో ఒక పెద్ద జాలరు ఉండేవాడు. ఆ జాలరికి ఒక పడవ ఉండేది. ఆ పడవ ద్వారా తన జీవన విధానాన్ని, తన జీవితాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. దురదృష్టవశాత్తు అదృష్టవశాత్తు ఒక పెద్ద జలప్రలయం రావడం, ఆ వాడ సముద్రంలోనికి నెట్టుకొని పోయింది, తప్పిపోయింది. ఈ పేద జాలరికి ఇంకా ఆర్థిక సహాయం లేనట్లయిపోయింది, దిక్కుముక్కు లేనట్లయిపోయాడు. ఏం చేయాలో అర్థం కాదు. తాను నిరాశపడుతూ అదుగో పరలోక సహకారి పునీత అంతోని వారు, ఆయన భక్తితో పునీత అంతోని వారిని శరణు కోరుకుంటున్నాడు. ఓ పునీత అంతోని వారా, జల ప్రళయంలో నా పడవ తప్పిపోయింది, ఈ పేదవాడికి నీవే దిక్కయ్యా అని ప్రార్థిస్తున్నాడు. ఆయన ప్రార్థించిన ఎంతో విశ్వాసముతోటి నా అంతోని వారు నా పడవని తప్పకుండా తీసుకొస్తారు అన్న విశ్వాసము కలిగి ఉన్నాడు ప్రియులారా. అదిగో 2 రోజుల తర్వాత ఆ పొరుగునున్నటువంటి యువకులు చెప్తున్నారు ఈ జాలర్తో, బాబు, మేము సముద్రంలో ఒక పడవ మీద ఫ్రాన్సిస్కన్ సభ గురువు పాటలు పాడుకుంటున్నాడు, హల్లెలూయా పాటలు పాడుతూ మాకు కనిపించాడు అని చెప్పారు ఆ యువకులు. ఇతడు ప్రార్థన చేస్తున్న సమయం, ఆ యువకులు చెప్పిన సమయం ఒకటేనని తలంచి పరిగెట్టుకొని ఆ సముద్ర ఒడ్డునకు వెళ్ళగా సురక్షితంగా తన పడవ ఆ ఒడ్డులో ఉన్నది ప్రియులారా. ఎంత అదృష్టమో! ఎంత దూరం వెళ్ళిపోయినా తప్పిపోయిన వాటిని కనబరచటంలో పునీత అంతోని వారికి సాటెవరు లేరు. క్రీస్తు నామములో శుభములు ప్రియులారా.
కరిగిపోయాను దేవా నీ దివ్య సత్ప్రసాదములో, కలిసిపోయాను దేవా నీ దివ్య కారుణ్యములో.